సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. 1958 మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా 15 వాహినుల పేరిట 26 ఏళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ 15 వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది భాగవత వాహినిలోంచి ఒక భాగం.
మనోలయమునర్చిన మహారాజు మాధవుని జన్మఘట్టమును వినగోరి చేతులు జోడించుకుని, స్వామీ, కాయమునకు కాలమాసన్నమైనది. మహారుషి శాపగడియలు కూడను పరుగిడి వచ్చుచున్నవి. అందుకు నేను కూడను సర్వసిద్ధముగా సంతోషముగా ఉన్నవాడను. అయితే కాయమున జీవుడునంతకాలము సత్చింతన, సత్స్మరణ, సత్శ్రవణము గావించవలనను దీక్ష పూనుటచే దీక్షకెట్టి భంగము కలుగుకుండుటకై ఈ శేషకాలము కూడను ఆ నందనందనుని సుందర వదనారవిందము హృదయమున చిందులు ద్రొక్క తన లీలారూపములు మనసు నింప ఆశించుచున్నాను. గోపాలుని జన్మ శుభ సమయము ఎట్టిదో, జన్మకాలమున ఎట్టి చిత్ర విచిత్ర శుభములు మంగళములు లోకమున కనిపించెనో, కంసునకు ఆ బాలుని చంపవలనను క్రోధము ఎందువలన దినదినాభివృద్ధి గాంచెనో, ఆ కంసుని జన్మ వృత్తాంతము, గోపాలుని జన్మ వృత్తాంతము నా అంత్య సమయమున వినిపించి నా ప్రాణమును గోపాలునిలో అంతమునరించుము అని ప్రార్థింప శుకుడు మరింత ఆనంద హృదయుడై, మహారాజా, నీవు కోరినటులా ఈ మిగిలిన కొద్ది కాలమును గోపాలుని లీలాశ్రవణముతోడనే గడుపుట నాకును అత్యంత ఆనందము. గోపాలుని జన్మము ధర్మస్థాపన నిమిత్తము, అది మహామర్మము. కర్మ పరిపక్వమైన వారలకే ఆ జన్మ రహస్యము గ్రాహ్యమగును. కాని వారలకు లోకమే ఒక పాపకూపము. అందులోనే మునిగి, అందులోనే తేలి, అందులోనే లయమందుదురు. అట్టివారి చింత మనకవసరము లేదు.
తరింపగోరు వారలము తగిన వరప్రసాదమును అందుకుందము. మహారాజా, పూర్వము ఆహూకుడను రాజు యదువంశమున లోకమును పాలించుచుండెను. అనేక మంది సామంతరాజులు అతనికి లొంగి అతనిని అనుసరించుచు అడుగులకు మడుగులొత్తుచు అతని పరిపాలనలో కాలమును గడుపుచుండిరి. అతనికి దేవకుడు, ఉగ్రసేనుడు అను ఇరువురు కొమరులు గలిగిరి. వారు పెరిగి పెద్దై రాజ్యాధిపత్యములు చూచుకుని వయస్సు రాగా వారలకు పెండ్లి చేసి తగిన బాధ్యతలను తలపై పెట్టెను. తదుపరి ఈ రీతిగా రాజ్యపాలన జరుగుచూ ఏండ్లు గడిచిపోయెను. దేవకునకు 7 ఆడబిడ్డలను, ఉగ్రసేనునకు 9 కుమారులను కలిగిరి. దేవకుని పెద్ద కూతురే దేవకి, ఉగ్రసేనుని పెద్ద కుమారుడే కంసుడు. ఈ ఇరువురు మన చరిత్రకు ప్రధాన వ్యక్తులు. పూర్వము యాదవరాజులకందరికీ మధురాపట్టణమే రాజధానిగా ఉండేది. శూరసేన దేశాలను పాలించుచున్న దేవఖదుడను రాజుకూడాను మధురాపురమునే తన నివాసమేర్పరచుకుని ఉండెను. అతనికి 10 కుమారులను 7 మంది కుమార్తెలను కలిగిరి. అందులో పెద్ద కుమారుడే వసుదేవుడు, పెద్ద కుమార్తెయే కుంతి. ఈ రీతిగా వారి కుటుంబమట్లు దినదినాభివృద్ధి నొందుచూ కుమార్తెలు కుమారులు పెరిగి పెద్దవారగుచూ వచ్చిరి. కాలవేగం అతి తీవ్రముగా చుట్టుకుని వచ్చి కార్యరూపమును కారణములను కట్టివేసెను. కంసుని పినతండ్రి అయిన దేవకుని కూతురైన దేవకిని సూరదేశరాజు కుమారుడైన వసుదేవునకును ఇచ్చి వివాహమునర్ప సర్వ సన్నాహములు గావించిరి. వివాహము అత్యంత వైభవముగా జరిపిరి. రాజులు, రారాజులు, సామంతరాజులు, సర్వాధికారులు, పండితోత్తములు అందరూ క్రిక్కిరిసిపోయిరి. అన్నింటియందు కంసుడు అతి శ్రద్ధ వహించి తనకు స్వంతము అక్క చెల్లెండ్రు లేకపోవుటచే పినతండ్రి బిడ్డయగు దేవకిని తన స్వంతపు సోదరివలనే భావించి ఆమెకు కావలసిన సర్వ సామగ్రి, సమస్త ఆభరణములు తానే స్వయముగా గావించి కళ్యాణము కన్నుల పండువగా జరిపించెను. మూడవనాడు సారెలు పెట్టి అత్తవారింటి కంపుటలో తానే రథసారథిగా నిలిచి చెల్లెలిని బావగారిని రథములో ఎక్కించుకుని పుర వీధులలో ఊరేగించుచూ మహావైభవముగా తరలిపోవుచుండా ఆకాశమున మెరుపు తీగవలే ఒక ప్రకాశము కన్నులకు మిరుమిట్లు గొలిపెను. ఇంతలో పెద్ద ప్రళయ శబ్దము వచ్చెను. ఈ ప్రకాశ ప్రళయ శబ్దమును చూచి వినిన జనులు రాజులు ఎక్కడి వారక్కడ స్తంభించిపోయిరి. వాయిద్యములు నిశ్శబ్దమాయెను. పురవీధి అంతయు ప్రశాంతముగానున్న సమయమున ఆకాశము నుండి కొన్ని స్పష్టమైన పదములు వెలువడెను. అవి ఏమనా: ఓ కంసభూపాల, ముందు సంగతి తెలియని మూర్ఖుడవైతివి. ప్రాణ సమానముగా ఏ చెల్లెలిని ప్రేమించి రథమున నిడుకొని అత్యంత వైభవముగా రథమును నడుపుచున్నావో ఆ చెల్లెలి అష్టమ గర్భమందే నిన్ను హతమార్చువాడు పుట్టబోవుచున్నాడు. ముందు సంగతి యోచించు అని ప్రకాశవంతమైన ఒక దివ్య రూపము కనిపించి అంతర్ధానమాయెను. ఆ మాటలు విన్న రాజులు ప్రజలు భయభ్రాంతులకు లోనై ఉన్న ఉల్లాసము వైభవము ఒకమారుగా మటుమాయమాయెను.
రథమందున్న కంసునికి కడుపులో నిప్పులు రేగెను. తడపడుచూ తోచక కరములు గుర్రముల పగ్గములు వీడెను. హృదయము రౌద్రముచే నిండెను. ఆలోచనలు అత్యంత వేగముగా వికార స్వరూపమును ధరించెను. కడకు ఒక నిర్ణయమునకు వచ్చి, చెల్లెలున్న కదా ఆమె గర్భమున నన్ను చంపువాడు పుట్టుట, ఆమెనే లేకుండక చేసిన ఆ హంతకుడు జన్మించడు కదా అని తలంచి వెనుకన కూర్చున్న చెల్లెలి కురులు పట్టి ముందుకు లాగి ఖడ్గము తీసెను. ఈ ఘోర దృశ్యమును చూచుట ఎట్టివారికి నీ మనస్సొప్పలేదు. ప్రాణసమముగా ప్రేమించి అన్ని వైభవములు తన చేతులారనే చేసి చంప ప్రయత్నించుట విరుద్ధముగను విచిత్రముగను ఘోరముగను కనిపించెను. ఎవ్వరేమియూ చేయజాలరైరి. ఇంతలో దేవకీ నాథుడైన వసుదేవుడు బావ చేతులు పట్టుకుని, బావా, ఆకాశవాణి పలికిన పలుకులు నేను కూడాను వింటిని కదా. నీ కీడు మాకు మాత్రము ఇష్టమా? నిరంతరము నీ క్షేమము నాశించు మేము నీ కీడు ఏనాటికి నీ కోరము. ఈ మంగళములో అమంగళమును జరుప నీ బోటి సోదరులకు న్యాయము కాదు. మీ చెల్లెలిని వదలము. పుట్టబోవు వాని వలన నీకిట్టి ప్రమాదము కలుగునని ఆకాశవాణి మాటలపై నీకంత విశ్వాసమున్నా పుట్టిన ప్రతి బిడ్డను నీకప్పచెప్పుదును. ఇది నా ప్రమాణము. ఇంత మాత్రమునకు నిండు ప్రాణమును ఇట్లు చేయుట నీకును రాజ్యమునకును క్షేమము కాదని ప్రార్థించ, ఇందులో కొంత సత్యముండుటచే తృప్తి నుండి దేవకిని వదలి, బావా, నీ మాటను నీవు దక్కించుకునుట చూచుకొమ్మని ఆ రథమున తన సోదరుని నియమించి తాను వెనుకకు మరలిపోయెను. మరలిపోయెనే గాని ఒకవైపున తన ప్రాణభయము, మరొక వైపున సోదరి ప్రేమ, దేనినీ వదులుటకు వీలులేక హంసతూలిక పాన్పుపై పరుండినాడే గాని చండ్ర నిప్పులో పరుండినట్లున్నది. ఆహార నిద్రలు అంతకంతకు తగ్గిపోయినవి. నిరంతరము చావు చింతనలో మునిగినాడు కంసుడు. ఈ రీతిగా ఒక సంవత్సరము గడచెను. బావా బావమరుదులకు ఉత్తర ప్రత్యుత్తరములు జరుగుచునే ఉన్నవి. కడకు దేవకికి నవమాసముల నుండి కొమరుని కనెను. ఇచ్చిన మాటతో కదా నీ ప్రాణమును నేను దక్కించుకుంటినని దేవకీ దేవికి నచ్చజెప్పి చెప్పిన మాట ప్రకారము ఆ పసిగందును పురిటి బట్టలో చుట్టి తెచ్చి కంసునకప్పచెప్పెను. అంత కంస భూపాలుడు ఆ పసికందును చంప మనస్సొప్పక ఇచ్చిన మాట ప్రకారము మాట దక్కించుకొనెనని కంసుడు వసుదేవుని సత్యవ్రతమునకు సంతసించి, బావా, ఈ బిడ్డ వలన నాకెట్టి కీడునూ లేదు. ఆకాశవాణి అష్టమ గర్భమని తెలిపినది కాన ఈ బిడ్డను నీవే గొనిపొమ్ము అని మరలా అతనికే ఇచ్చివేశాను. అందులకు వసుదేవుడు కొంత సంతసించి తిరిగి ఆ బిడ్డను దేవకీదేవికి అప్పచెప్పి ఆ ప్రథమ పుత్రుని దక్కించుకుంటిమి కదా అని దైవమును అనేక రీతుల ప్రార్థించి చెప్పలేనంతటి ఆనందమును అనుభవించుచుండెను. ఇంతలో రెండవ గర్భము ప్రారంభమాయెను. వారలకు బిడ్డలు కావాలనను ఆశ ఒక దిక్కు ఉండినను, పుట్టిన బిడ్డ దక్కునో లేదో అను భీతి మరొక దిక్కు వారలను బాధించుచుండెను.
ఇంతలో త్రిలోక సంచారయగు నారదుడు తిరిగి తిరిగి కంసుని కడకేతించి క్షేమవార్తలు రాజ్యపు స్థితిగతులు విచారించుచు మాటల సందర్భమున మీ యాదవులందరూ దేవతలనియు, కంసుడు అందులో కాలనేమి అంశవలన పుట్టెననియు, ఈ యాదవులందరికీ దేవకీదేవి అష్టగర్భమున పుట్టబోవు కొడుకుచే ముసలము కలుగుననియు, ఆ బాలకుని చేతనే కంసుడు కూడను మరణించుననియు మండు కట్టెపై తాళెము పోసినట్లు మరింత క్రోధమును రగుల్కొల్పెను. అంతటితో ఊరుకొనక తాను కంసునిచే సెలవు తీసుకుని వెళ్ళుచూ, కంసా, దినము గడుపుట యుగముగా భావించు, మరణమేనాడో అని అలక్ష్యము చేయకు అని హెచ్చరించుటచే కంసుని మనసు కంగారై పుట్టిన పిల్లలలో కూడాను నన్ను చంపువారుందురో ఏమో అని వసుదేవునకు కబురంపగా, వసుదేవుడు ఏమి ప్రమాదము జరుగునో అని వణుకుచూ కంసుని సమీపించ కంసుడు మహా ఉగ్రుడై కండ్లెర్రజేసి గర్జించుచూ ఇప్పటికెంతమంది పిల్లలు గల్లరని ప్రశ్నించ చెప్పుటకు నోరాడక చెప్పిన ఏమగునో అను దుఃఖము లోన అడ్డుపెట్టుచూ పెదవులు అదురుచుండా ఇప్పటికి 6 బిడ్డలని చెప్పలేక చెప్పెను. సరి, అటులైన రేపటి తెల్లవారగనే ఆ 6 మంది బిడ్డలను నాకప్పచెప్పవలెనని ఆజ్ఞ చేశాను. మారు మాటాడక ఇచ్చిన మాటను మీరలేక పితృప్రేమను మరువలేక తూలుచూ ఊగుచూ దేవకీదేవిని చేరి ఆమెకి వార్త తెలుపగా ఆమె ఆ 6 మంది బిడ్డలను వడిలో ఉంచుకుని ఎంత బాధపడనో అది వర్ణనాతీతము, ఊహాతీతము. మహారాజు ఒక ప్రాణనిమిత్తము ఇందరి నిరపరాధుల ప్రాణము తీయుట ఎంత పాతకమో అని యోచించవచ్చును. కాని భగవత్లీలలు అర్థములు కావు. బాహ్యముగా పసిబిడ్డల ప్రాణములు తీసెనని భావించవచ్చు. అంతరార్థమున వారి శాపము పాపము పండి ఉత్తమ జన్మలు రావచ్చు. వారి పూర్వజన్మ రహస్యమేమిటో, పుట్టబోవ జన్మల పవిత్రమేమిటో మధ్యనున్న వాటిని కంటికి కనిపించు వాటినే చూచి లోకులు విచారింతురు. లోకేశుడు అట్లు కాదుగదా, త్రిలోక త్రిగుణములందు యోచించి ఆశించును. మనకన్నను మాధవునికే దయ అధికమని భావించు. మన మేలు మనకంటే మాధవునికే బాగుగా తెలియును. కాన సర్వము భగవదేచ్ఛ అనుకుని నిశ్చింతగా దైవచింతన చేయుట ఉత్తమోత్తమము. మహారాజా, రెండవ దినము సూర్యోదయము కాగానే 6 మంది బిడ్డలను విడువలేక పరిచారకులను వెంటబెట్టుకుని కన్నులు మూసుకుని వసుదేవుడు కంసున కప్పచెప్పి ఘోడున ఏడ్వసాగెను. స్వార్థపరుడకు కంసుడు నిర్దాక్షిణ్యముగా ఆ పసిగందుల కాళ్లు పట్టి నేలకు కొట్టెను. ఒక్కొక్క ఏటుతో బిడ్డల రూపుమాపెను.
చేయునది లేక వసుదేవుడు భారమైన హృదయముతో తన విధిని నిందించుకుని ఏ పాపఫలమో అని తలంచి ఇల్లు చేరి దేవకీ వసుదేవులు పుత్ర శోకముతో క్షణ క్షణమునకు సమసిపోదొడగిరి. వారల జీవితములే వారలకు భారములాయెను. దైవేచ్ఛ. ఆయు ఉన్నంత వరకును బ్రతుకు తప్పదు అని మొండి జీవులై కంటిధారలతో వారి కాయములు కరిగించుకొనుచుండిరి. ఇంతలో ఏడవ గర్భము ప్రారంభమాయెను. అది మరింత ఆశ్చర్యము. 7 మాసములైనదే అంతర్ధానమాయెను. కంసునికేమని చెప్పుట వారికేమీ తోచలేదు. ఎట్లో ఈ వార్త కంసునకు తెలుపగా బావా చెల్లెలేమో మోసము చేసిరను అనుమానముతో ఆనాటి నుండి వారలను అతి భద్రమైన కాపాలా వారలతో చెరసాలయందు ఉంచెను. బిడ్డల శోకముతో కుములుచున్న వసుదేవ దేవకీలకు కారాగారము కూడాను ఒక బాధగా మారెను.